నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ముప్పై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai Creta one point five S X ఆటోమేటిక్ డీజిల్ బండి. పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ వస్తుంది, four power windows, power steering, rear A C, లోపల ఎయిర్ ఫ్రెషనర్ మధ్యలో ఏదైతే ఉందో లోపల గాలి నాణ్యత అనేది కూడా చెప్పే మిషన్ ఉంటుంది. బండికి వెంటిలేషన్ సీట్స్ రావు, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ రావు. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, నావిగేషన్ ఉన్నది ఉంది. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఆ, ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఒక కాంట్రాక్టర్ది బండి ఇది. ఈ బండి ఫస్ట్ ఓనర్, రెండు వేల ఇరవై ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఐదు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ముప్పై వరకే జీవితకాలం ఉంటుంది. న్యూ షేపు, ఇందులో వన్ పాయింట్ ఫైవ్ ఇంజన్ ఉంటుంది. ఆటో గేరు, డీజిల్ బండి, లీటర్కు సిక్స్టీన్ సెవెంటీన్ మైలేజ్ ఇస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. బండ్లే మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. బ- బంపర్లు రెండు పెయింట్ అయినాయి. ఈ ముంగటి బంపర్ పెయింట్ అయినట్టు క్లియర్ కనబడుతుంది. ఆ, బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. తొంభై రెండు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తాయి. బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఇంటీరియర్ డ్యామేజ్ ఉంది అంటే అక్కడ ఇక్కడ మరకలు ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ వాషింగ్ చేయించుకోరి, డ్రై క్లీనింగ్, లేదంటే సీట్ కవర్లు కొత్త వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బండి మొత్తం చూడుర్రి, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ సార్, ఇప్పుడు వచ్చింది, ఇట్లా నేను తీసుకొని వచ్చిన. ఈ నెంబర్ నాదే, నాకే కాల్ చేశారు. ఈ బంపర్ పెయింట్ అయింది, ఇగో చూడు, క్లియర్ కనబడుతుంది. బానట్కి ఇక్కడ చిన్నగా డెంట్ ఉంది, ఒరిజినల్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఫెండర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. అప్రాన్లు original, left side chassis original, front position మొత్తం ఒరిజినల్ ఉంది. Right side chassis okay, right side apron okay, right side ఫెండర్లకు కూడా పాన పెట్టలే. బానట్ సీల్ ఉంది, టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది, ఇంకా ఓపెన్ కాలేదు. ఇంజన్ గేర్ బాక్స్ సీల్ ఉంది సార్, ఎక్కడ ఓపెన్ కాలేదు. వాషింగ్ ఏక మీకు నీట్గా లేదు బండి. డైరెక్ట్ కస్టమర్ బండి, రెండు వేల ఇరవై ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల registration, Hyundai Creta one point five S X. హెడ్లైట్కు మీద కవర్కు గీతలు పడ్డాయి. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి సార్. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. Auto gear, two air bag బండి. ఇందులో సిక్స్ ఎయిర్ బ్యాగ్ కూడా ఉంటుంది. ఇంటీరియర్ సీట్ కవర్లు లైట్గా డ్యామేజ్ ఉన్నాయి, అంటే ఇట్లా కొంచెం మరకలు మరకలు ఉన్నాయి, చేపించుకోవచ్చు. ఇది లోపల ఎయిర్ నాణ్యత చూపెట్టే మిషన్. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఈ బండి కొన్న వాళ్ళకి బాటిల్ ఫ్రీ. కస్టమర్ బాటిల్ ఇందనే పెట్టిండు. దీని రేట్ ఎంత ఉందో దీని మీద కనబడతలేదు. ఇది బాగా పన్నెండు సంవత్సరాలదంట, బలిసిన వాళ్ళు తాగే మందది. బండికి రియర్ ఏసీ, వెనకాల ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు. ఇది front position, panoramic sun roof ఉంది సార్. చిన్న చిన్న మరకలు ఉన్నాయి ఒక ఇట్లా. ఒక్కసారి డ్రై క్లీన్, ఇంటీరియర్ వాషింగ్ చేయించుకుంటే సరిపోద్ది.
ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. రెండు వేల ఇరవై ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల registration. Hyundai Creta one point five S X panoramic sunroof బండి. కస్టమర్ ధర పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంటారు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. బండికి rear sensors, reverse camera, back wiper వచ్చింది. ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్, ఎక్కడ కూడా పాన పెట్టలే. ఐదింటికి సిల్ టైర్లు ఉన్నాయి. ఈ డోర్కు చిన్నగా గీతలు ఉన్నాయి. Four power windows, power steering, auto climate, navigation ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్. ఇక్కడ ఒక గీత ఉంది డోర్కు. పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర. Central locking system, mirror adjustment button ఉంది. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. Auto gear, push button start ఉంది. తొంభై రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Automatic hand brake system button ఇచ్చిండు. వైర్లెస్ ఛార్జర్ ఉంది. ఆటో క్లైమేట్ ఉంది. నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంది సార్, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. బండ్లే ఒక్క పీస్ మారలే, ఒక గ్లాస్ మారలే, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఓకే అనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయరి. డీల్ అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.